నమస్కారం నేను పాలపతి జ్యోతిషం కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా విశ్లేషణ మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కాని అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా ముండి ఆ ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ సంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి భూ సంబంధమైన వ్యాపారంలో లాభాలు గణించడానికి కూడా ఎటువంటి పరిష్కారాలు చేయాలి లాభాలు ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితి వేషాది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ వేరే శాంతి ప్రమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత దహయోగం దళన ఆలోచన తీర్చడానికి ఆస్కారం విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ భూ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంకిల్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసుల వారికి అఖండ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా ఉన్నాయి తెలుసుకోవడం జరిగింది పరిష్కారం కూడా చెప్తాం చెప్తాము మీరంతా కూడా ప్రతి నిమిషం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిందిస్తుంది మీషాది ద్వాదశరాశుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్రం ప్రకారంగా లగ్న శాస్త్రం కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా ఏంటంటే ప్రస్తుత కాలంలో గ్రాహధిక స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి ఒక రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహం యొక్క ప్రభావం మీ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ జాతకాన్ని మరియు రెండు కంపారిజన్ చేసుకుని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలంతా కూడా యోగరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవ్యంపడం వల్ల లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి అంతా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశులు సంచారం చేయటం కన్యా రాశులు అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నుంచే ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు అంగారడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు తగ్గడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు లో అతిచారంలో మార్పు అంత నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకంటా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరుపు దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానం నవమ స్థానం ఏదో ఉంది ఈ యొక్క ఈ రాశుల వాళ్ళ కంటే రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా రాశిని చూడడం త్రిపాద దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభరాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాసీ గృహయోగం సిద్ధించాలి అన్నా భూలాభాలు అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ గానీ మరి ఫ్లాట్ కానీ మరియు అయినా కానీ దాని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు అంతా కూడా యోగరంగా ఉండాలి ప్రధానంగా బుధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండదు భూ సంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్ లగ్నం కలిసి కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాల బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత్ కానీ రాశినిచ్చే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తుంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాలు కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగ్రంగా ఉండాలి భూ సంబంధమైన భూమి కావాలన్నా అంగారక గ్రహం అంతా కూడా యోగరంగా ఉండాలి కుచభాగం నుండి యోగంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారు ఉచానలో మకర రాశిగా ప్రచారం చేస్తే అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు తీర్చడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి శుక్రుడు కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ కార్యక్రమం శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధికారులు మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అఖండమైన రాజయోగా నుంచి ఈ గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రపకానికి నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావాలన్నా ఎప్పుడైతే చుక్రగా కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా మీషాది బ్వాదశాసులు వాళ్ళకు కూడా అక్కడ సిద్ధించింది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అంగారకుడుగా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ విచ్చి క్రాసికి మారడం వల్ల నలభై ఐదు రోజుల తర్వాత మీకు అంతా కూడా ఎవరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆశించాలి భోగి అమ్మాలన్నా కుణాలు ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబంధమైన తగ్గాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీ జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకొని పరిష్కారం కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకు కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశామల యజ్ఞాది చేసుకోవడం మరియు లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూగోరాహస్వామి మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడటానికి ఈ బాధల నుంచి బయటపడడానికి ఉంటుంది మీనరాశి జాతులకి భూసంబంధ సమస్యల నుంచి బయటపడడానికి ప్రధానంగా కూడా నుంచి బయటపడడానికి పరిష్కారం చెప్పడం జరుగుతుంది భూమి అమ్మకాలు చేయాలి అంటే స్థలం కానీ ఈ యొక్క ప్రాపర్టీ కానీ ప్రధానంగా చూసుకుంటే ల్యాండ్ కానీ అపార్ట్మెంట్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ గృహయోగ గృహం కానీ ఏదైనా కానీ ఆఫీస్ కానీ ఏదన్నా కానీ మీకు అమ్మకం చేయాలి అమ్ముడుకోవట్లేదు ఎంత ప్రయత్నం చేసినా ఎంత ప్రయాసాలు పడినా కానీ అమ్ముడుకోవట్లేదు అనుకుంటే కనుక ఈ చిన్న జాతకానికి పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది మరియు చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల ప్రాపర్టీ తొందరగా సేల్ అవుతుంది ఏం పరిష్కారం తంత్ర తంత్రశాస్త్రంలో చెప్పిన యొక్క ఎరుపు రంగు జాకెట్ గుడ్డని తీసుకోండి దాంట్లో తెల్ల ఆవాలంతా కూడా రెండు పిల్లలు వేయండి శనగలు కూడా రెండు పిల్లలు వేయండి తర్వాత కూడా వేయండి కొద్దిగా దాంట్లో అంతా కూడా ఇరవై నాలుగు లవంగాలు ఆరు ఇలాచీలు యాలకులు తర్వాత ఎండు ద్రాక్ష నాలుగు కానీ ఆరు కానీ తర్వాత చూసుకుంటే ఈ యొక్క వెండి రేకు లాంటిది ఒకటి తీసుకోండి ఆ వెండి రేపు అంతా కూడా పసుపు కుంకుమ దండం తోటి అలంకరించి దానిని అంతా కూడా ముఠలాగి వస్తువులన్నీ కూడా చేసుకుని తోర్పు భాగంలో కానీ ఈశాన్ కానీ ఉత్తర భాగంలో కానీ సలపించేసి అక్కడ పెట్టేసి కులదేవత ఆరాధన చేసుకుని ప్రధానంగా మీరంతా కూడా ఇలాగా సంకల్ప సంకల్పం చేసుకోవాలన్నమాట ఎక్కడ స్వీకారం చేసుకోవాలని చెప్పి ఉంటే కనుక ఈ భూసంబంధమైన ఈ యొక్క సమస్య నుంచి బయటపడాలి తొందరగా ఈ ప్రాపర్టీ సీల్ అవ్వాలి అమ్ముడుకోవాలి అనుకూల ధరం కదా రెటింపు ధర రావాలి అనే సంకల్పంతో అంతా కూడా ఈ పరిష్కారం ఆచరించడం ఆదివారం రోజున కానీ మరియు సోమవారం కానీ మంగళవారం కానీ మరియు ఇక్కడ చూసుకుంటే గురువారం కానీ శుక్రవారం కానీ ఆచరించాలి ఎవరైతే కనుక పరిష్కారం తరచూ చేసుకుంటారు నీకంతా కూడా ప్రతి వారం కూడా తీసేసి ఎవరితో ఒకడు ప్రదేశంలో అంతా కూడా పెడసి కావడం మళ్ళీ ఈ యొక్క పరిశ్రమ అంతా కూడా ఆచరించడం వల్ల అదృశ్యోగం కలిసి వస్తుంది అవుతుంది స్థలం అమ్మాలి అనుకుంటే భూమి దగ్గర అంతా కూడా ఎక్కడైతే స్థలం అమ్మాలి అనుకుంటున్నారో అక్కడ కూడా చిన్న గుంతలాగా ఈ వస్తువులన్నీ కూడా స్థాపన చేసుకుంటూ ఉండాలన్నమాట ఈ యొక్క స్థాపన చేసిన తర్వాత ఒకసారి చేసుకుంటే సరిపోతుంది తర్వాత ప్రతిసారి కూడా అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుంటూ రావడం ప్రతి ఆదివారం పుట్ట కానీ సోమవారం పుట్ట కానీ మంగళవారం పుట్ట కానీ గురువారం కానీ శుక్రవారం కానీ ఈ సమస్య కోసం అని పరిష్కారం ఆచరించాలి భూమి సమయంలో అయితే కనుక ఒకసారి చేస్తే సరిపోతుంది ఇంటి సమస్య అయితే గనుక ఇంటి ముంచే కనుక ప్రతి వారం పుట్ట తీసేసి ఎవరు చక్కని ప్రదేశంతో వేసేయడం మళ్ళీ ఆ యొక్క వారం వారంతా కూడా మళ్ళీ ఆచరించడం ఉంటే కనుక తొందరగా నాలుగు వారాల లోపల మీకు సమస్య నుంచి బయటపడతారు లేదంటే నలభై ఎనిమిది రోజుల లోపల సమస్య నుంచి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో దోష ప్రామాణికం ఎక్కువగా ఉందా అనేది చూపించుకొని తనకి పుణ్యాన్ని ఆచరించుకోవడం వల్ల సమస్య నుంచి బయటపడతారు అఖండం తెలిస్తుంది అదృశ్యోగం కలిసి వస్తుంది మీకరంతా కూడా శనీశ్వరుడికి బృహస్పతికి మరియు చుక్ల భగవడికి బుధుడికి అంగారకుడికి రాహుకి జప హుమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల అదృశ్య యోగం తీసుకుంది లక్ష్మికి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి దీపావళి రోజున ప్రధానంగా వీరంతా కూడా ఇల్లంతా కూడా దీపాల ద్వారా అలంకరించుకోవడం మహాలక్ష్మి దేవి ఆరాధన విశేషంగా తెచ్చుకోవడం కమలాత్మిక దేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా శీక్రంగా అదృష్ట యోగం కలిసి వస్తుంది చేయడం వల్ల అమ్మవారిని అదృశ్యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి కవచాన్ని మహాలక్ష్మి దేవి సహస్రనామలతో కుంకుమాంసం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగాలు తీస్తాయి అష్టలక్ష్మి యంత్రానంతా కూడా నీ ఇంట్లో కానీ వెండిది చిన్న లాకెట్ లాగా ఉంటుంది అష్టలక్ష్మి యంత్రానంతా కూడా మీ యొక్క ఇంట్రో అంతా కూడా ఇది మంత్రించి మీరంతా కూడా స్థాపించుకోవడం వల్ల మీరంతా కూడా దృష్టి రావాల్సి ఆస్కారం ఉంటుంది శ్రీమా